Hello friends, welcome back to Rachoori's_vlogs. ఈరోజు ఎంతో రుచికరమైన తీయనైనటువంటి మోతీచూర్ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేను ఒక గ్లాస్ పట్టించిన శనగపిండిని తీసుకున్నాను. అందులో కొంచెం వంట సోడా వేసుకొని కొన్ని నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి అండి. ఉండలు అసలుకే ఉండకూడదు. ఇది కొంచెము నెమ్మదిగా కలుపుతూ కొంచెం చిక్కగా కలపాలి. అది ఎలా అంటే మిర్చి ఎలా వేస్తే ఎలా ఉంటుందో ఆ రకంగా మనం కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక బాణాలి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయేంత నూనె వేసుకొని మీడియం ఫ్లేమ్లో నూనెను వేడి చేసుకోవాలి. ఆ వేడి అయినటువంటి నూనెలో మనం కలిపెట్టుకున్నటువంటి ఈ శనగపిండి మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా వేస్తూ ఉండాలి. అలా వేస్తూ ఉంటే లోపల కొంచెం గుల్లగుల్లగా వస్తుంది. ఫ్లేమ్ అనేది హైలో అసలుకే ఉండొద్దండి, మీడియంలో ఉండాలి. ఎక్కువసేపు వేయించొద్దు, అసలు కరకరలాడే విధంగా వేయించొద్దు. ఈ శనగపిండి తొందరగానే వేగుతుంది కాబట్టి ఒక నిమిషం అటు ఇటు వేయించుకొని ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అది చల్లగా అయిన తర్వాత ఒకసారి మనము దాన్ని ఆ బజ్జీ అనేది కొంచెం శనగపిండితో చేసినటువంటి బజ్జీ అనేది మనము సుంచి చూస్తే గుల్లగా కనిపిస్తుంది, గుల్ల గుల్లగా ఉంటుంది. ఒకసారి చూడండి, చల్లగైన తర్వాత సుంచి చూడండి. ఇలా చల్లగైన తర్వాత వాటిని మిక్సీ జార్లో వేసుకొని కొంచెము కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే అది రవ్వలు రవ్వలుగా వస్తుంది, మిశ్రమం అనేది రవ్వలు రవ్వలుగా వస్తుంది. ఇప్పుడు ఇంకొక బాణాలు పెట్టుకొని అందులో ఒకటికి రెండు, ఒక్కొక్కటి చెక్క, ఒకటి శనగపిండి అయితే రెండు చక్కెర అలా వేసుకొని కొన్ని నీళ్ళు పోసుకొని లేతపాకం వచ్చేంత వరకు కలుపుకోండి. లేతపాకం వచ్చిన వరకు చూసుకోవాలి. ఇలా మనం వేళ్ళతో చూసుకుంటే అలా తీగ పాకం రావాలండి. అందులోనే మనము కొంచెము ఇలాచీ పొడి, ఆరెంజ్ ఫుడ్ కలర్ కొంచెం వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మనము మిక్సీ పట్టుకున్నటువంటి మిశ్రమాన్ని కూడా వేసి సిమ్లో కలుపుకోవాలండి. ఈ విధంగా సిమ్లో స్లోగా కలుపుకోవడం వలన ఆ చక్కెర పాకము అనేది ఈ శనగపిండి మిశ్రమంలోకి వెళ్ళి రుచి బాగుంటుంది. అలా ఒక 2-3 నిమిషాలు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులో ఇంకొంచెం మరింత రుచి పెరగడానికి ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల లడ్డూకి మరింత టేస్ట్ అనేది పెరుగుతుంది. తర్వాత మన దగ్గర ఏమైతే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో ఆ డ్రై ఫ్రూట్స్, నేను బాదాము, వాటర్ మిలన్ సీడ్స్ వేసానండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. కొంచెం లైట్గా లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ బంద్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 5-10 నిమిషాలు కొంచెం చల్లగా అయిన తర్వాత మనం లడ్డు చుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. అలా కొంచెం దగ్గర అయిన తర్వాత మనము కొంచెం కొంచెంగా లడ్డూలు తీసుకొని ఆ మిశ్రమం తీసుకొని లడ్డూలుగా చుట్టుకోవాలి. ఎంతో రుచికరమైనటువంటి మోతీచూర్ లడ్డు రెడీ అవుతుందండి. నేను కూడా అసలు ఎప్పుడూ ట్రై చేయలేదు, ఒకసారి నాకు తినాలనిపించింది. నేను కూడా యూట్యూబ్లోనే చూశాను, చూసి నేను ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి కొంచెం క్వాంటిటీ తోటి ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. మీకు కనుక నా వీడియో నచ్చితే like, share and subscribe. Thank you.